రెండు వేల ఇరవై ఒకటిలో చంద్రబాబు నివాసంపై దాడి కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఘటనలో ప్రత్యక్ష సాక్షి తమ్మా శంకర్ రెడ్డి వాంగ్మూలాన్ని పోలీసులు తీసుకున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ ఆధ్వర్యంలో సుమారు నలభై మంది చంద్రబాబు నివాసంపై దాడికి వచ్చారని ప్రత్యక్ష సాక్షి చెప్పారు.
ఈరోజు డిఎస్పీ గారు సాక్ష్యం నిమిత్తం పిలవడం జరిగింది. ఆ రోజు ఉదయం పదకొండు గంటల ఆ సమయంలో పదకొండు పదకొండున్నర టైంలో నేను అను నా ఫ్రెండ్స్ కొంతమంది బాబు గారిని కలవడానికి వెళ్ళామండి. ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఐదారు కారుల్లో జోగి రమేష్ మరియు వారి అనుచరులు వచ్చి ఒక్కసారిగా దూకి కర్రలు అవి తీసుకొని అక్కడ ఉన్న పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఆగటం జరిగింది. పోలీసులు వాళ్ళని అడ్డుకుంటుండగా మేమేదో గొడవ అవుతుందని మేము దగ్గరికి వెళ్ళగా మమ్మల్ని కర్రలతో బత్తు చంద్రబాబు నాయుడు అన్ని చంపేద్దాం, అరే ఏళ్లలో ఒక్కడనైనా తలదీయండిరా, చంపేస్తే అప్పుడు చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతాడు, ఇక ఆంధ్రాకి రాడు అని జోగి రమేష్ గారు బిగ్గరగా అరవడం జరిగిందండి.